తీసుకొచ్చావులు అనుకుంటా మహా నాకు అప్పుడు అమ్మ చనిపోయింది చనిపోవడం అంటే ఏంటి వాటి సరిగ్గా తెలియదు ఎక్కువే స్థితి తిరిగి వచ్చేస్తున్నావు తెలియదాము ఎప్పుడు బాధ అనిపించినా ఎక్కడికి వచ్చేసా అప్పుడు వచ్చాడు మహావాడు నాకు వాడికి పెద్ద పరిచయం కూడా లేదు నా బాధను అర్థం చేసుకున్న ఇంత వయసు కూడా కాదు వాడి జస్ట్ ఫ్రెండ్ అంతే ఏడుస్తున్న నా దగ్గరకు వచ్చి నన్ను చూసి నా చేయబట్టుకుని అప్పుడు దాకా ఉన్న బాధలోంచి బయటికి తీసుకొచ్చాడు లైఫ్లో ఇంకా బయటపడలేనేమో అనుకున్నాను అంత సింపుల్గా బయటపడతాను అనుకోలేదు ఆ తర్వాత ఆ సిచ్యువేషన్తో కంపేర్ చేస్తే ఏదైనా సింపుల్గా అనిపిస్తుంది నీ విషయంలో కూడా అంతే డాక్టర్ అంటే ఇరవై గంటలు హాస్పిటల్లో ఉండక్కర్లేదుగా రోజ్ ఎయిట్ అవర్స్ అంతే నీకు నచ్చినట్టు లైఫ్స్ ఉండు లైఫ్ ఆల్ అబౌట్ బ్యాలెన్సింగ్ మా అవును ఇందాకేమన్నా ఐ హేట్ మై సెల్ఫా మనమే మనల్ని ప్రేమించలేనప్పుడు ఈ ప్రపంచంలో ఎవరు మనం ప్రేమించరు అయినా ఛాన్స్ వచ్చినంత మాత్రం అందరూ సచిన్లు సాన్యాలు అయిపోరుగా ఒకసారి పాడతానే తెలిసేది మంది వాయిసా నాయిసా అని నాయిసా నువ్వు బాత్రూమ్ లో నేను పాడేటప్పుడు వచ్చి వింటే తెలుస్తుంది నా టాలెంట్ ఏంటో నీ టాలెంట్ తెలియడం కోసం మరి బాత్రూమ్ దాకా వస్తే బాగుండదు అమ్మా ఏంటి లవ్వ స్టార్ట్ చేసావా క్లోజ్ గా ఉంటే వెంటనే లవ్వ క్లోజ్ గా ఉన్నావు లవ్ కాక ఇంక ఇదేంటి అని రేపు వాడు అడిగితే తను అడిగే టైప్ కాదు అర్థం చేసుకున్న టైప్ ఐ థింక్ ఐ మీన్ లవ్ మహా నెక్స్ట్ వీక్ మేము పర్ఫార్మ్ చేయబోయే కాన్సర్ట్ లో నువ్వు పాడుతున్నావు థ్యాంక్స్ అభి నీ బియర్ ఐ లోపు నేను కొన్ని క్వశ్చన్స్ అడగొచ్చా బియర్ విత్ అబియా అడుగు నీ ఫ్రెండ్స్ దగ్గర నీకు నచ్చని విషయం ఏంటి వాళ్ళందరూ తాగేసి నేను మాత్రం తాకుండా వాళ్ళ టార్చర్ నేను భరించడం మరి నచ్చింది నేను మాత్రం తాగేసి వాళ్ళెవ్వరూ తాకుండా నా టార్చర్ వాళ్ళు భరించడం బెస్ట్ తేడా ఏంటి మన గతంలో జరిగిన కథలు చెప్తే వినేవాడు ఫ్రెండ్ కానీ ప్రతి కథలో ఉండేవాడు మీ భాషలో చెప్పాలంటే మనం హాస్పిటల్ అడ్మిట్ అయినప్పుడు ఒంట్లో ఎలా ఉందరా అని అడిగేవాడు ఫ్రెండ్ నర్స్ ఎలా ఉందరా అని అడిగేవాడు బెస్ట్ ఫ్రెండ్ అభి మంచి ఫామ్ లో ఉన్నట్టున్నావు బెస్ట్ ఫ్రెండ్కి మన పక్కన ఒకరు ఉంటే బాగుంది అనిపిస్తే బెస్ట్ ఫ్రెండ్ మన పక్కన ఒకరు లేకపోతే ఎవరైనా లవ్ చేస్తే తన దగ్గర నుంచి నువ్వు ఎక్స్పెక్ట్ చేసేది ఏంటి ఈ నవ్వు కోపం ఇష్టం ఇవేమైనా యాక్ట్ చేయొచ్చు కానీ ఆడవటం మాత్రం యాక్ట్ చేయలేదు మన కోసం ఒక లేడుస్తున్నారంటే ఈ ప్రపంచంలో అందరికంటే ఎక్కువ వాళ్ళు మనం ప్రేమిస్తున్నారు మరి నువ్వు ఎప్పుడైనా ఏడ్చావా తొందరలోనే ఏడుస్తావు నువ్వు నా లైఫ్ లోకి రావడం అన్నది ఇట్ మీన్స్ అలాట్ ఫ్యామిలీని కన్విన్స్ చేస్తానా లేక డాక్టర్గా మాత్రమే కంటిన్యూ అవుతానా తెలియదు కానీ రేపు నా ఫ్యూచర్ ఏదైనా మ్యూజిక్ ని మాత్రం వదలను నాకు మొహం మీద ఎలాంటి ఫీలింగ్స్ అయితే ఉన్నాయో దానికి నమ్మదించి మంచి అలాంటి ఫీలింగ్స్ ఉన్నాయి అనిపించింది రాసు గారితో మాట చెప్పింది కదా రాబీ ఏ వాడు వస్తేనే కానీ ఇంటికి దారి కనబడదా నీకు ఎక్కడ మాడు అభియ్ హాయ్ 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 రేయ్ ఏంట్రా సడన్ గా చెప్తే స్టేషన్ వచ్చేవాడిగా ప్రాజెక్ట్ ముందు అయిపోయింది బాబాయ్ అనుకోకుండా బయటకు చెప్తాను మామయ్యాడు బయలుదేరుతున్నారా ఒకసారా ఎలాగో ఆడికి రెండు నెలల్లో ఉద్యోగం వచ్చేస్తుంది ఆ మాట అది అనేసుకుంటే రెండు వైపులా వెతకడాలు ఉండవుగా ఏమంటారా నీకు ఇంకేం పని లేదా బామ్మ ఇంతకంట ఈ వయసులో ఇంకేం పని ఉంటుందే చెప్పేందుకేం జరగలేదురా లాస్ట్ ఇయర్ పెళ్లికి కదా ఇంట్లో వాళ్ళతో మహావాళ్ళ చాలా రోజుల తర్వాత మళ్ళీ తను అక్కడే చూశాను అప్పుడు ఎప్పుడో వచ్చిన మిస్అండర్స్టాండింగ్ వల్ల మాట్లాడదు మా ఫ్యామిలీస్ మధ్య ఆ పెళ్ళలో మా బాబు ఎమోషనల్ కి అందరూ సరే ఆ తర్వాత కృష్ణ ఫ్యామిలీస్ కలవటం మాట్లాడుకోవటం ఇలా చాలా జరిగాయి మహాని చూసిన తక్కువ సరే మాట్లాడుకున్న చాలా తక్కువ మాటలు కానీ ఎందుకో తెలియదు తన బాగా నచ్చింది తన గురించి నాలో నేను ఇలా అనుకోవటం తప్ప ఇలా అనుకుంటున్నాను మహాకి మాత్రం తెలియదు లక్కో గాడ్స్ క్రేషం మా పాజిటివ్ నా విషయంలో ఇద్దరు ఫ్యామిలీ చాలా హ్యాపీ నా అలాంటి ఆలోచన తనకే ఉంటే అసలు ప్రాబ్లం లేదురా బట్ తన మనసులో మనసులేముందో తెలియాలిగా చూద్దాం సర్లే నా సంగతి అలా ఉంచి నువ్వు లవ్లో పట్టు ఎవరా అమ్మాయి నా పరిచయం చేయవా పృథ్వ పరిచయం చేశావుదరా నేను లవ్ చేస్తుంది మహాన రే నువ్వు మహాన్ లవ్ చేస్తున్నావు తెలియగానే నేను సైలెంట్ అయిపోయి సైడ్ అయిపోయి ఒక డ్రామా క్రియేట్ చేసి ఇలా చేయడం అవ్వాలి కాదురా పైగా నీతో నేను ఫేక్గా ఉండే అయినా ఒక అమ్మాయి అందంగా ఉందంటే ఇద్దరు ముగ్గురు వెంట పట్టడం కామన్ తనకు ఒక చేయగానే మేత వాళ్ళు సైలెంట్ అయిపోట్లా ఇదే అంతే కాకపోతే ఏంటంటే ఇక్కడ అతను ఫ్రెండ్స్ అయ్యి అంతే తేడా అంటే తనంటే ఇష్టం అని మహాతో చెప్పేసేవాళ్ళు ఏదైనా ఫస్ట్ నీకే కదా చెప్తాను నేను అంటే ఇష్టం తెలుసుకొని అది లవ్ అండ్ కాన్ఫిడెంట్గా నేను చెప్పలేను రా మించి ఇద్దరు సిచ్యువేషన్ ఒకటే తన మనసులో ఏముందో తెలియాలంటే ముందు మన మనసులో ఏముందో తనకు తెలియాలి అయితే ఇప్పుడు ఏం చేద్దాం చెప్పేద్దాం